హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్ల జీవితాలను మార్చేసేటువంటి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక కేవలం వార్త కాదండి, ప్రతి పెన్షనర్కి గౌరవం మరియు న్యాయం హక్కు అందించేటువంటి తీర్పు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ తీర్పు ముఖ్యంగా సుప్రీంకోర్టు అనేది ప్రభుత్వ కృప కాదు, అది ప్రతి ఉద్యోగి యొక్క చట్టబద్ధమైన హక్కు అని స్పష్టం చేస్తుందండి. అంటే ప్రభుత్వం ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వటం లేదా ఆపేయడం కాదు, అది ఉద్యోగి సాధించినటువంటి హక్కు అని చెప్పి కోర్టు తేల్చి చెప్పింది. పెన్షన్ అనేది సర్కారు విచక్షణాధికారంపై ఆధారపడి ఉండదు, అది నియమాల ప్రకారం ఇవ్వవలసినటువంటి హక్కు అని చెప్పి స్పష్టం చేసింది. అంటే ప్రతి ఉద్యోగి తన సేవలను సమర్పించి రిటైర్ అయిన వెంటనే పెన్షన్ మరియు దానిని బకాయిలను పొందే పూర్తి హక్కు కలిగి ఉంటాడు 100% అయితే చెప్పిందండి. ఇక ముఖ్యంగా పెన్షన్ పే స్కేల్స్ రెండు కూడా విడదీయలేనివి అని చెప్పి కూడా స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు రెండు ముఖ్యాంశాలను స్పష్టంగా పేర్కొందండి. పెన్షన్ విమర్శ మరియు వేతన సవరణ రెండు కూడా విడదీయలేనివి. అంటే కొత్త వేతన సవరణ వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే పెన్షన్ కూడా తక్షణమే రివైజ్ చేయాల్సి ఉంటుంది. అది ఒకటే కాయకి రెండు వైపులు అని చెప్పవచ్చండి. అంటే కోర్టు ఏ విధంగా వ్యాఖ్యానించిందంటే, పెన్షన్ రివిజన్లో బేసిక్ పెన్షన్ అనేది పూర్వ వేతన స్కేల్కి సంబంధించిన కనీస పేతో 50% కన్నా తక్కువగా ఉండకూడదు. అంటే ఎవరికి ఎంత వేతనం పెరిగితే అంతకు తగ్గట్లే పెన్షన్ కూడా పెరగాలి అని స్పష్టం చేసింది. ఇక ముఖ్యంగా ఇది అత్యంత ముఖ్యమైన అంశం అండి. కోర్టు స్పష్టంగా చెప్పింది. కోర్టు పెన్షన్ చెల్లించకపోవటానికి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులు చెబుతూ తప్పించుకోకూడదు అసలు అని చెప్పి తేల్చి చెప్పింది. అంటే డబ్బు లేదు అని చెప్పి పెన్షన్ బకాయిలు నిలిపివేయడం చట్టబద్ధ విరుద్ధం. ప్రభుత్వం అవసరమైన లిటిగేషన్లు పెట్టి పెన్షన్లను వేధించకూడదండి, అనవసరంగా కేసులు ఇలాంటివి పెట్టి. ఇక పెన్షన్ అనేది బహుమతి కాదు, హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపింది. పెన్షన్ అనేది బహుమతి కాదు, అది ఉద్యోగి కష్టానికి ప్రతిఫలం. దీంతో పెన్షన్ పునర్విమర్శ కూడా ఒక సహజ హక్కుగా పరిగణించబడుతుందండి. ఇది కేవలం ఒక చట్టపరమైన తీర్పు కాదు, పెన్షన్ల గౌరవం నిలబెట్టినటువంటి తీర్పు. ఇక APHaiCourt తాజాగా తీర్పు అయితే విడుదల చేసిందండి. 6 వారాల్లో బకాయిలు చెల్లించండి అని చెప్పి అక్టోబర్ 17వ తేదీన ఈ కేసు తీర్పు అయితే ఇచ్చిందండి. 2024 మే జూన్ నెలల్లో రిటైర్ అయిన ఉపాధ్యాయులు తమ gratuity, leave enhancement, PRC arrears, DA బకాయిలు పొందకపోవడంతో వారు హైకోర్టును ఆశ్రయించారండి. కోర్టు ఆర్టికల్స్ 14, 16, 300A ఉల్లంఘనగా పరిగణించి సంబంధిత అధికారులు 6 వారాల్లోగా అన్ని పెండింగ్ బకాయిలను చెల్లించాలి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇక ఏపీ పెన్షన్లకి ఇది ఒక భారీ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇది కేవలం ముగ్గురికి మాత్రమే కాదు, వేలాది పెన్షన్లకు దారి చూపించే తీర్పు అయితే చెప్పవచ్చు. ఇక పెన్షన్లు ఇప్పుడు ఒకే స్వరంతో చెబుతున్నారండి, మా పెన్షన్ బకాయిలు తిరిగి ఇవ్వండి, మా హక్కులను ఆలస్యం చేయవద్దని చెప్పి. వయస్సుతో అనారోగ్యంతో పోరాడుతున్నటువంటి పెన్షన్లకు ఈ ఆలస్యం అనేది పెద్ద బాధగా మారిందండి. అందుకే ప్రభుత్వం ఇకపై తక్షణ చర్యలు తీసుకోవాలి. ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలి, పెన్షన్లకు గౌరవం కలిగించేలా ఆర్డర్లు వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు వచ్చాయి. ఇక ఈ తీర్పు కేవలం ఏపీకి మాత్రమే కాదండి, దేశంలోని ప్రతి రాష్ట్రానికి ఇది మార్గదర్శకంగా మారింది. ఇకపై ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థిక పరిస్థితులు బాగలేవని చెప్పి పెన్షన్లకు న్యాయం నిలిపివేయలేరు. ఇక ఇది భారత సుప్రీంకోర్టు ఇచ్చిన అత్యంత శక్తివంతమైన తీర్పుల్లో ఒకటి. చివరిగా ఈ తీర్పు ఖచ్చితంగా అందరికీ కూడా నచ్చినటువంటి తీర్పు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని తప్పక మీ తోటి పెన్షన్ మిత్రులకి, ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్ హక్కు అది జీవన గౌరవం అండి. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని, జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.